Hi everyone, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో వీడియో వచ్చేసి one of the beauty tip video అనమాట. రోజంతా ముఖం మిలమిలా మెరవాలంటే one of the beauty face pack video అండి. స్కిన్ పైన వ్రింకిల్స్ ఉన్నా, ఫేస్ డల్లుగా ఉన్నా, ఏవైనా మచ్చలు మొటిమలు ఉన్నా కూడా ఈ ఫేస్ ప్యాక్ని అప్లై చేసుకోవటం వలన ముఖం అనేది మంచి కాంతివంతంగా కనిపిస్తుందండి. ఎక్కువసేపు సాగదీయకుండా ఫేస్ ప్యాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక చిన్ని కప్పు కానీ బౌల్ కానీ తీసుకొని 1 టేబుల్ స్పూన్ పైన senagapindi, కొద్దిగా పసుపును యాడ్ చేసుకోండి. ఎక్కువగా వేసుకోవద్దు, లైట్గా వేసుకోండి. ఇందులోనే బ్రూ కాఫీ పౌడర్ని వేసుకోవాలి. దీన్ని కూడా కొద్దిగానే వేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నంతగా వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే పెరుగుని యాడ్ చేసుకోండి. పెరుగు లేకపోతే పచ్చి పాలైనా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా పెరుగును వేస్తున్నాను. ఈ పెరుగు వేసేసి చక్కగా మిక్స్ చేసేయండి. మరీ ఎక్కువగా వేసేసి జారుడుగా కాకుండా, మరీ గట్టిగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ప్యాక్ని తయారు చేసుకొని అప్లై చేసుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా ఉంటే మనం ప్యాక్ని ఫేస్ పైన అప్లై చేస్తున్నప్పుడు గట్టిగా అయిపోతూ ఉంటుంది, తొందరగా డ్రై అవుతుంది. కాస్త పల్చగానే ప్యాక్ని తయారు చేసుకోండి. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఫేస్కి అంతా ప్రాపర్గా అప్లై చేసుకోవాలండి. ఈ ప్యాక్ ఏంటంటే ఫేస్కి మంచి గ్లోని ఇస్తుంది. ఏవైనా మచ్చలు మొటిమలు ఉన్నా కూడా తగ్గిస్తుంది. అలాగే వ్రింకిల్స్ను కూడా తగ్గిస్తుంది. రోజంతా ముఖం అనేది చాలా కాంతివంతంగా కనిపిస్తుంది అనమాట. కాఫీ పౌడర్ ఏంటంటే చర్మానికి మంచి గ్లోని ఇస్తుందండి. అలాగే న్యాచురల్ స్కిన్ ఎక్స్ప్లోజింగ్ ఏజెంట్గా కూడా పనిచేస్తుంది అనమాట. చర్మంపై ఈ కాఫీ పౌడర్ని వాడినప్పుడు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. డెడ్ స్కిల్స్ని, సెల్స్ని తొలగిస్తుందండి. మెయిన్ వ్రింకిల్స్ని కూడా తొలగిస్తుందన్నమాట. కొద్దిగా 30+ 40+లో ఉన్న వాళ్ళకి చేతికి కానీ ఫేస్కి కానీ వ్రింకిల్స్ అనేవి ఎక్కువగా వస్తుంటాయి. అలాంటి వాళ్ళు ఈ ప్యాక్ని చక్కగా అప్లై చేసుకోవచ్చు. డైలీ ఏం అవసరం లేదు, వీక్లీ ట్వైస్ అప్లై చేసుకున్నా కూడా ముఖం అనేది మంచి కాంతివంతంగా తయారవుతుందండి. మెయిన్ నలుపుదనాన్ని తగ్గించుకోవటానికి కూడా ఈ కాఫీ పౌడర్ అనేది చక్కగా యూజ్ అవుతుందండి. ఇక senagapindi గురించి అందరికీ తెలిసినదే. న్యాచురల్ మాయిశ్చరైజర్గా senagapindi అనేది మనకు పనిచేస్తుంది, ఫేస్ని గ్లోగా చేస్తుంది. పసుపు కూడా అంతే అండి. పసుపులో యాంటీసెప్టిక్ యాసిడ్స్ ఉంటాయి. ఇవి స్కిన్కి మంచి గ్లోని ఇస్తాయి అన్నమాట. పెరుగులో ఏంటంటే B complex vitamins, lactic acids ఎక్కువగా ఉంటాయి. ఇవి చర్మానికి చాలా మంచిదండి. మెయిన్గా వయసును పైబడనివ్వకుండా చేస్తుంది, చర్మాన్ని కూల్ చేస్తుంది, చల్లబడనిస్తుంది, చర్మం అనేది హైడ్రేట్ కానివ్వకుండా చూస్తుంది. సో పెరుగు, senagapindi, bru, పసుపు కాంబినేషన్తో facepack apply చేసుకోవటం వలన ముఖం అనేది చాలా కాంతివంతంగా తాజాగా మిలమిలా మెరిసేలాగా ఉంటుందండి. వీక్లీ ట్వైస్ అప్లై చేసుకోవటం వలన రిజల్ట్ అనేది చాలా చక్కగా ఉంటుంది. నేను అప్పుడప్పుడు ఫేస్ ప్యాక్స్ని అప్లై చేస్తూ ఉంటానండి. ఈ senagapindi కాంబినేషన్ బ్రూ కాంబినేషన్లో నాకు మంచి రిజల్ట్ అనేది ఉంది. అందుకని నేను వీడియో చేసి పెట్టాలని చెప్పేసి వీడియోని మీకు పోస్ట్ చేస్తున్నాను. కంపల్సరీ ట్రై చేయండి. 30+, 40+ వాళ్ళు ట్రై చేయొచ్చు. రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. బ్యూటీ పార్లర్లకు వెళ్ళి థౌజండ్స్లో అమౌంట్ని వేస్ట్ చేసుకోకుండా ఇంట్లోనే మనకు న్యాచురల్గా ఉన్న ఐటమ్స్తోనే చక్కటి ఫేస్ ప్యాక్స్ని ప్రిపేర్ చేసుకుని ఫేస్కి అప్లై చేసుకోవచ్చండి. రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫేస్ ప్యాక్ అంతా ముఖానికి బాగా అప్లై చేసిన తర్వాత ఒక 5 to 10 minutes పాటు చక్కటి మసాజ్ ఇచ్చి బాగా డ్రై అయిన తర్వాత కూల్ వాటర్తో సోప్ ఏమీ వాడకుండా ఫేస్ వాష్ చేసుకోవచ్చు. రిజల్ట్ అయితే చాలా బాగుందండి. ఈ ఫేస్ ప్యాక్ ఏంటంటే ట్రస్ట్ మీ అండి, రోజంతా ముఖం అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. మరి మీకు ఈ కాంబినేషన్లో facepack video నచ్చితే మరికొన్ని ఇలాంటి బ్యూటీ టిప్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.